M NEWS కి స్వాగతం. ఏ ప్రభుత్వమైనా ధరలు పెంచి ప్రజలు నడ్డి వీరుస్తాయి, కానీ కూటమి ప్రభుత్వం పెరిగిన ధరలు తగ్గించి ప్రజల్ని ఆర్థికంగా బలపడడానికి దోహదపడుతోందని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డిసిసి బ్యాంకు చైర్మన్ తుమ్మల రామస్వామి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పిఠాపురంలో ఎన్డీఏ ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై ప్రజలకు అవగాహన సదస్సు కార్యక్రమం రవాణా శాఖ మరియు కమర్షియల్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుమ్మల రామస్వామి, పెండెం దొరబాబు హాజరయ్యారు. ముందుగా పిఠాపురం బైపాస్ రోడ్ నుండి మోటార్ సైకిళ్లు, ట్రాక్టర్లు, ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని తుమ్మల రామస్వామి, పెండెం దొరబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ పిఠాపురం ఉప్పాడ సెంటర్ వరకు కొనసాగింది. అనంతరం బంగారమ్మ రావిచెట్టు సెంటర్లో జీఎస్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు సబిత, నీలి, శ్వేత సాయి తగ్గిన జీఎస్టీపై ప్రజలకు అవగాహన కల్పించారు.
ఈ సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్కి సంబంధించి ట్రాన్స్పోర్ట్ రంగంలో ఎంత జిఎస్టీ తగ్గింది, ప్రతి వాహనం మీద ఎంత తగ్గింది, ఆ తగ్గిన జిఎస్టీ దానికోసము డీలర్స్ తరఫున అలాగే కస్టమర్స్ ఎవరైతే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు ఎవరైతే వాళ్ళకి జిఎస్టీ తగ్గడం వల్ల వాళ్ళు ఎంత బెనిఫిట్ పొందారు అన్న దానికోసం కూడా ఈ మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేశాము. వాళ్ళందరూ వాళ్ళ అభిప్రాయాలు ఇక్కడ చెప్పారు. అలాగే ఈ సూపర్ జిఎస్టీని ఈ రవాణా రంగంలో ఎంతవరకు తగ్గిందన్న దానికోసం ఈ మీటింగ్ని కండక్ట్ చేశాము. అందుకని ఈ మీటింగ్ని కండక్ట్ చేస్తాం.
ముఖ్యంగా మోడీ గారు రవాణా శాఖ కుదేలవుతున్నటువంటి ఈ తరుణంలో మరి జిఎస్టీ తగ్గిస్తే రవాణా రంగం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో జిఎస్టీ చాలా తగ్గించడం జరిగింది. దాంట్లో భాగంగా విజనరీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పేద ప్రజలు అభివృద్ధి కోరుకునేటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే తగ్గినటువంటి ధరలన్నీ కూడా ప్రజలకి తెలియజేసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీ దగ్గర నుండి మున్సిపాలిటీలు కానీ నియోజకవర్గాల్లో అన్ని శాఖల విభాగ అధిపతులతోని, ఉద్యోగస్తులతో, రాజకీయ నాయకులతో తగ్గినటువంటి పన్ను శాతం ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా ఈ కార్యక్రమం రూపకల్పన జరగడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఆటో డ్రైవర్స్ కానీ, ఆటో డ్రైవర్స్ యూనియన్ ప్రతినిధులు కానీ, గూడ్స్ వెహికల్స్ అయినటువంటి వ్యాన్ ప్రతినిధులు కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి ట్రాక్టర్ యజమానులు కానీ, అలాగే వివిధ శాఖల వివిధ ఏదైతే ఈ షోరూములు ఉన్నాయో ఆ షోరూములకు సంబంధించినటువంటి యువకులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని అంతటికీ ముఖ్య ఉద్దేశం పెరిగినటువంటి పన్ను శాతాన్ని తగ్గినటువంటి ప్రజలకు తెలియజేయడం. ముఖ్యంగా 28% ఉన్నటువంటి జిఎస్టీని 18% ఇవ్వటం చాలా అభినందించిన విషయం. ముఖ్యంగా రైతాంగానికి మరి 5% ఈరోజు ట్రాక్టర్లు అందజేయటం, అలాగే విడిభాగాలు 18% ఉన్నటువంటి రవాణా రంగానికి సంబంధించినటువంటి విడిభాగాలు కేవలం 5%కే అందించడం, అలాగే 28% ఉన్నదాన్ని 18%, 18% ఉన్నదాన్ని 12%, 12% ఉన్నటువంటి పన్నుల్ని 5% తగ్గించి ఈరోజు అందరికీ ప్రజలందరికీ కూడా మేలు చేసినటువంటి విధానాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయటం కోసమే ఈరోజు ఇక్కడ కార్యక్రమం. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సబ్బు దగ్గర నుంచి పేస్టుల దగ్గర నుంచి పెరిగినటువంటి ప్రతి నిత్యావసర వస్తువు మీద కూడా ఈరోజు పన్నులు తగ్గి నిత్యావసర వస్తువులు ధరలు తగ్గడం జరిగింది. మీ అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ధరలు పెంచడమే కానీ పెంచిన ధరలు తగ్గించడం అన్నది ఇది మొట్టమొదటిసారి అనేటువంటిది ప్రజలు కూడా గుర్తించాలి. కూటమి ప్రభుత్వం యొక్క మంచి నిర్ణయాల్ని ప్రజలు మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి మంచి ప్రభుత్వానికి వెన్నుదన్నుగా కూడా ప్రజలు నిలవలసినటువంటి అవసరం ఉందని ఈ పిఠాపురం నియోజకవర్గ వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.